గొప్ప త్యాగం. దూరమైన భావనీపూర్ అనే ఊరిలో జయదేవ్ అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమారులు, జయపాల్, విజయ, జయ. వీరు యౌవన దశలో ఉన్న యువకులు, తెలివితేటలతో, ఆకర్షణీయమైన రూపంతో ప్రసిద్ధులు. అందరూ వీరిని గౌరవించేవారు, మెచ్చుకునేవారు. ప్రతి సాయంత్రం ముగ్గురు సోదరులు గుర్రాలపై తిరిగేవారు. ప్రతిసారీ వారు రాజమహలానికి దగ్గరగా వెళ్లి అందమైన రాజకుమార్తెను చూడాలని ఆశపడేవారు. ముగ్గురూ ఆమెను ప్రేమించేవారు. ఒకరోజు జయదేవ్ తన కుమారులను పిలిచి అన్నాడు, మన కుటుంబంలో తరతరాలుగా ఒక నియమముంది. ప్రతి కుమారుడు పెద్దవాడైన వెంటనే ఒక సంవత్సరం లోకం తిరిగి రావాలి. తిరిగొచ్చినప్పుడు ప్రత్యేకమైన కానుక తీసుకురావాలి. కొడుకులు నమస్కరించి అంగీకరించారు. మరుసటి ఉదయం బయలుదేరారు. సాయంత్రానికి ఒక చిన్న పట్టణానికి చేరుకుని రాత్రి అక్కడే ఆగారు. మరుసటి రోజు వేర్వేరు దారుల్లో బయలుదేరి సంవత్సరం తరువాత అదే పట్టణంలో కలుద్దామని ఒప్పందం చేసుకున్నారు. ఒక సంవత్సరం గడిచింది. ముగ్గురు తిరిగి వచ్చి తమ అనుభవాలను చెప్పటానికి ఉత్సాహంగా ఉన్నారు. పెద్దవాడు జైపాల్ అన్నాడు, నేను ఒక మాయ అద్దం తెచ్చాను. ఎవరిని ఊహించినా వెంటనే ఆ వ్యక్తి ప్రతిబింబం కనిపిస్తుంది. ఇతరులు ఆనందంతో మన రాజకుమార్తెను చూద్దాం అని అన్నారు. వారు అద్దంలో చూసి షాక్కి గురయ్యారు. రాజకుమార్తె అనారోగ్యంతో పడుకుని ఉంది. పక్కన రాజు, రాణి విచారంతో కూర్చున్నారు. విజయ అన్నాడు, మనము వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళాలి. నేను మాయ దుప్పటి తెచ్చాను. దానిపై కూర్చుని మంత్రం పలికితే వెయ్యి గుర్రాల వేగంతో ఎక్కడికైనా తీసుకుపోతుంది. ముగ్గురూ దుప్పటిపై కూర్చుని ఎగిరారు. ఊర్లు, పట్టణాలపై గెంతుతూ వెళ్లారు. జయ అన్నాడు, నా దగ్గర పరిష్కారముంది. ఒక మహర్షి వద్దనుండి నేను ఒక పండు తెచ్చుకున్నాను. దాని రసం ఏ వ్యాధినైనా నయం చేస్తుంది, ప్రాణం కూడా ఇస్తుంది. అందరూ మహలుకు చేరుకున్నారు. జయపండును పిండి రసాన్ని గిన్నెలో పోసి రాజకుమార్తెకు ఇచ్చాడు. ఆమె తాగగానే అద్భుతం జరిగింది. రంగు ముఖంలోకి తిరిగి వచ్చింది. రాజకుమార్తె లేచి కూర్చుని తిరిగి బాగుపడినందుకు సంతోషంగా అనిపించింది. ముగ్గురు సోదరులు ఆనందంగా బయటకు వెళ్లారు. కాని కొద్ది రోజుల్లో రాజప్రాసాదం నుండి దూత వచ్చాడు. రాజు ఒక ప్రకటన చేశాడు, రాజకుమార్తెను బాగుచేసిన వారికి ఆమెను పెళ్లిస్తానని. జయపాల్ అన్నాడు, నా అద్దం లేకపోతే ఆమె అనారోగ్యమని తెలియదు. విజయ్ అన్నాడు, నా దుప్పటి లేకపోతే ఆమె దగ్గరికి సమయానికి చేరుకోలేం. జయ అన్నాడు, కాని నా పండు రసమే ఆమె ప్రాణాన్ని కాపాడింది. రాజు నిర్ణయించలేకపోయాడు. మంత్రులు కూడా ఏకీభవించలేదు. చివరికి రాజకుమార్తె అన్నది, ముగ్గురూ నన్ను కాపాడారు. కాని జయపాల్, విజయ వద్ద ఇంకా అద్దం, దుప్పటి ఉన్నాయి. జయ మాత్రం తన ఒక్క పండును నాకిచ్చాడు. అతడే గొప్ప త్యాగం చేశాడు. నేను అతనిని వివాహం చేసుకుంటాను. ఆ తర్వాత జయ రాజకుమార్తె వివాహం చేసుకుని సుఖసంతోషాలతో జీవించారు.
నీతి: నిజమైన త్యాగమంటే మనకు అత్యంత ప్రియమైనదాన్ని ఇతరుల మేలుకోసం వదులుకోవడం.